ఓకే అండి, శ్రీ గురుభ్యో నమః. సమ్మక్క సారక్క ఈ పాటకి ఆరు స్టెప్పులు ఉంటాయి. ఆరు స్టెప్పులు కూడా ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాము. అడుగు కర్ర కొట్టడం ఎలా అనేది చూపిస్తాము. నెక్స్ట్ పాట కూడా ప్లే చేసి చూపిస్తామండి. ఓకే, మొదటిగా చూడండి, ఇలా జోడి జోడికి ఇలా ఉండాలి. ఓకే, మొదటిగా one two three, one two three ఇలా కొట్టాలి. ఓకే, అందరూ కూడా అండి. ఒకటో స్టెప్పు చూపిస్తాను చూడండి. One two three, one two three ఇలా ఉంటుంది. ఇప్పుడు అందరూ వేసి చూపిస్తాను చూడండి. Ready start. One two three, one two three ఇలా రెండు సార్లు వేయాలి. ఇప్పుడు రెండో స్టెప్ చూడండి, ఇలా ముందుకు మూడు అడుగులు, వెనక్కి మూడు అడుగులు మన ప్లేస్లోకి మనం రావాలి. ఎలా అనేది నేను చూపిస్తాను, తర్వాత అందరూ కలిసి చూపిస్తాను. Okay, one two three, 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 one two three ఇలా ఉంటుంది రెండో స్టెప్పు. ముందుకి మూడు అడుగులు వేసిన తర్వాత కుడికాలు ముందు ఉంటుంది, పైకి కొట్టాలి. తర్వాత వెనక్కి మూడు అడుగులు వేసిన తర్వాత కుడికాలు వెనక్కి ఉంటుంది, కింద కొట్టాలి. ఓకే, ఇప్పుడు అందరూ ఒకసారి వేసి చూపిస్తాం చూడండి. Ready start. One two three, one two three, one two three, one two three. ఇదంటే రెండో స్టెప్పు. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో step. Okay, one two three, one two three, four five ఇలా కొట్టాలి. రెడీ చూడండి, మూడో స్టెప్ ఒకసారి చూపిస్తాను. వన్ టూ త్రీ ఇలా కొడుతూ ఉంటాం రెండు సార్లు. మూడోసారి జోడికి ఇలా కొట్టాలి. సరే చూడండి, ఇలా కొడుతూ ఉంటాం. రెండు సార్లు అయిపోయిన తర్వాత మూడోసారి one two, one two three, one two ఇలా కొట్టాలి. ఓకే, ఒకసారి అందరం కూడా వేసి చూస్తాం చూడండి. Ready start. One two three, one two three, four five, one two three, one two three, four five. Okay, ఇది మూడో స్టెప్పు. నాలుగో స్టెప్ చూడండి.
వీడియో చేస్తుందా?
నాలుగో స్టెప్పు వన్ టూ త్రీ, కుడికాలు ముందుకేసి రెండు కొట్టాలి, కుడికాలు వెనకేసి పైన ఒకటి కొట్టాలి. One two three, one two three. ఇది నాలుగో స్టెప్. ఓకే, ఇప్పుడు అందరం కలిసి చేద్దాము. Ready start. One two three, one two three, one two three, one two three. Okay, ఇది నాలుగో స్టెప్పు. ఓకే అండి, ఇప్పుడు ఐదో స్టెప్పు. ఎవరు లెఫ్ట్ వాళ్ళు తిరగాలి. మేము లెఫ్ట్ తిరుగుతాం, వీళ్ళు లెఫ్ట్ తిరుగుతారు. ఇలా ముందుకు మూడు అడుగులు వేయాలి. ఒకసారి నేనేం చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా ఉన్నాం కదా. One two three four five six ఇట్లా రావాలి. One two three four five six, one two three four five six ఇలా రావాలి. వన్ టూ త్రీ కుడికాలకి ముందు వచ్చేస్తుంది. Four five six, one two three four five six ఇలా వస్తుంది. ఓకే, అందరం ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఆరో స్టెప్ అందరం ఒకసారి చూపిస్తాను చూడండి. Ready start. One two three four five six, one two three four five six, one two three four five six. Okay అండి, ఇది ఐదో స్టెప్పు. ఆరో స్టెప్ చూడండి. ఇలా జోడి జోడి ఇలా పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని one two three four, one two three four ఇలా తిరగాలి. ఓకే ఓకే అండి, ఇలా ఆరు స్టెప్పులు ఉంటాయి. ఆరు స్టెప్పులు కూడా పాట పెట్టి ఎలా చేయాలనేది ప్లే చేసి చూపిస్తాను.
అందాల మావూరి అక్క చెల్లెళ్ళే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే,
అందాల మావూరి అక్క చెల్లెళ్ళే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే,
మట్టి తల్లి పొత్తిళ్ళలో ముత్యాల గుమ్మలే, మిఠాయి గుడిసెలో పుత్తాడి సెమ్మెలే.
అందాల మావూరి అక్క చెల్లెలే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే. వేప చెట్ల గాలులే, జీడి చెట్ల రెమ్మలే, కూడలా మర్రి చెట్లు ఉయ్యాల కూడలా మర్రి చెట్లు ఉయ్యాల రూపంగా పళ్ళు రాసి నీళ్లు పోసే పేరు కన్న తల్లి తీరు.
అందాల మావూరి అక్క చెల్లెలే.
జమిలిగా పూసిన జాజి మల్లెలే.
పూసిన వరి మల్లె
పరిగలేరు బొమ్మనే
మీరు సిరిగే తోటలే.
సేగ పలుకులిచ్చనే.
మొక్కజొన్న
అందాల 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 మా ఊరి అక్క చెల్లెళ్ళే.
జమిలిగా పూసిన జాజి మల్లెలే.
రెల్లు పూలు నవ్వ నేర్పే,
హంసలేమో నడవ నేర్పే,
మైన పిట్ట మాట నేర్పే,
కోకిలమ్మ పాట నేర్పే,
మొగులు తల్లి నీడలోన నెమలి పిల్ల ఆడ నేర్పే, మొగులు తల్లి నీడలోన నెమలి పిల్ల ఆడ నేర్పే.
అల్లి బిల్లి సోపతుల మల్లె తీగ నేర్పినాది.
అందాల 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 మా ఊరి అక్క చెల్లెళ్ళే.
జమిలిగా పూసిన జాజి మల్లెలే. చూడకుండా
గూడెమంతా కాపుగాసే,
చూడకుండా
గల్లి గల్లి కప్పు వేసే, గుడిసె గుడిసె గడపలన్నీ కడుపులోన దాచుకుంటే,
అందాల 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 మా ఊరి అక్క చెల్లె.
జమిలిగా పూసిన జాజి మల్లెలే.